రాబో పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీని చిత్తుగా ఓడించాలని తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మొగిలి సునీతారావు పిలుపునిచ్చారు. KHAMMAM జిల్లా కాంగ్రెస్ కార్యాలయం సంజీవరెడ్డి భవన్లో జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు దొబ్బల సౌజన్య అధ్యక్షతన మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు మాట్లాడుతూ రాబోయే పార్లమెంటు ఎన్నికలలో బీజేపీని ఓడించి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కొరకు మహిళలు అందరూ కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల అక్రమ పొత్తులను, వారి విధానాలను, వైఫల్యాలను ఎండగట్టారు. ఈ కార్యక్రమంలో కొత్తగూడెం భద్రాద్రి జిల్లా అధ్యక్షురాలు తోటి దేవి ప్రసన్న, రాష్ట్ర మహిళా కాంగ్రెస్ సోషల్ మీడియా కోఆర్డినేటర్ అదిత, జిల్లాలోని అన్ని మండలాల మండల కమిటీ సభ్యులు, జిల్లా నాయకురాలు పాల్గొన్నారు.
5 దీనికి విశేషంగా నారీ న్యాయం కానీ, యువ న్యాయం కానీ, దీంతో పాటు ప్రజెంట్గా ఇప్పుడు జరుగుతున్న అన్యాయాలపైన మాట్లాడడానికి ఫోకస్ పెట్టింది మహిళా కాంగ్రెస్. 5 సమ్మేళనాలు ముందుకు తీసుకొచ్చారు రాహుల్ గాంధీ గారు. కిసాన్ న్యాయం కూడా మీరు చూస్తున్నారు, ఎక్కడ కూడా జరగట్లేదు. కాబట్టి అందులో బేసికల్గా ఈ రోజు మా మహిళా కాంగ్రెస్ సమావేశం నారీ న్యాయ సమ్మేళనంతో స్టార్ట్ చేస్తాం. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీలో వివిధ పార్లమెంట్కి సంబంధించి 12వ పార్లమెంటు సెగ్మెంట్లో ఇక్కడికి నేను రావడం జరిగింది. దీంట్లో భాగంగా మండల్, బ్లాక్, బూత్తో పాటు విలేజ్ కమిటీలు అంటే గ్రామ కమిటీలు కూడా ఎంతవరకు వచ్చాయి, ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ జెండా మళ్ళీ పార్లమెంట్లో కూడా రెపరెపలాడాలి అని చెప్పేసి అని మేమందరం కూడా మహిళా కాంగ్రెస్ పాత్ర చాలా కీలకమైనది. 51% ఉన్న మేము మా ఓటు బ్యాంక్ యూజ్ చేసుకోవడం తప్పిస్తే మేము ఎక్కడ కూడా తగ్గకుండా కొట్లాడుతున్నాం. నామినేషన్లో కూడా పెద్దపీట వేయాలని చెప్పేసి. సో ఈరోజు ఇదే కాకుండా మహిళల పైన చూపిస్తున్న వివక్షనే కానీ బీజేపీ పార్టీ 33% రిజర్వేషన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన తర్వాత దాన్ని డీలిమిటైజేషన్ అని, కాస్ట్ సెన్సస్ అని చెప్పి ఆపడం జరిగింది. మహిళల పైన ఎంత చిత్తశుద్ధి ఉందో ఇక్కడ కనపడుతుంది. ఇదే కాకుండా చదువుకోవాలని అంటే గతంలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇద్దరు అన్యాయం చేశారు. ఇప్పుడు మహిళలకి పెద్దపీట వేస్తూ, ఇంతకన్నా బిఫోర్ మేము కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు స్కాలర్షిప్సే కానీ ఫీ రియంబర్స్మెంటే కానీ అన్ని జరిగేవి. సో మళ్ళీ అదే దిశగా ఒకసారి కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుంది. ఇక్కడ మహిళల ఆరోగ్యంకి సంబంధించి కూడా పిహెచ్సి లేకపోవడం, వాళ్ళు నిజంగా కూడా అనిమిక్ అయిపోయి చాలా మంది చనిపోవడం, ఎక్కడన్నా డెలివరీస్ చేయించుకోవడానికి వెళ్ళాలంటే చాలా దూరం వరకు నడిచిపోవడం, సో ఇవన్నీ పలు అంశాల పైన ఫోకస్ చేస్తుంది నారీ సమ్మేళన్ న్యాయ యాత్ర. సో ఈ న్యాయ యాత్రకు సంబంధించి రాహుల్ గాంధీ గారు తిరుగుతున్నప్పుడు చాలా విషయాలు వారి దృష్టికి వచ్చాయి. సో దీంట్లో భాగంగా మేము చెప్పాల్సింది ఏంటంటే మహిళలకు పేద ప్రజలతోనే ఉంటుంది, వాళ్ళు సిద్ధాంతాలకు ఎప్పుడు కూడా మేము పెద్దపీట వేస్తాం, వేస్తాం కూడా. ఈరోజు ఎంతమంది మహిళలు తిరుగుతున్నారో లెక్కలతో పాటు మా రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ చెప్తున్నారు. ఈరోజు ఏ పుణ్యక్షేత్రం వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేని పరిస్థితి చేసి పెట్టింది. ఈరోజు జిఎస్టీలు, వ్యాట్లతో చంపేస్తున్నారు మమ్మల్ని. పెట్రోల్ డీజిల్ ధరలే కాకుండా నిత్యావసర సరుకులు, టమాటా ధర అప్పుడు 100కు చేరిండే, ఉల్లిపాయల ధర చేరిందంటే నిర్మలా సీతారామన్ గారు ఉల్లిపాయలు తినొద్దని చెప్పి పాపం చెప్తున్నారు. మా పెద్దక్క మరి ఇక్కడి నుంచే పోయింది, సెంట్రల్ మినిస్టర్ అయింది, సంతోషం. ఒక మహిళ ఉల్లిపాయల రేట్లు కంట్రోల్ చేయలేని ఈమె అక్కడ కూర్చోవడం కరెక్టా అని అడుగుతున్నాను. ఈరోజు ఫ్రాడ్ డిగ్రీస్ పెట్టుకొని మాట్లాడుతున్న ప్రధానమంత్రి కానీ స్మృతి ఇరానీ కానీ ఏం జవాబు చెప్తారు? మా పిల్లలకి బీటెక్, ఎంటెక్ డిగ్రీలు ఉన్నాయి కానీ ఉద్యోగాలు లేవు. 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాను అయినా బీజేపీ ఈరోజు బీఆర్ఎస్ 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని మోసం చేసింది. ఇక్కడ కూర్చున్న చెల్లెళ్ళందరి పిల్లలకి ఎక్కడ కూడా ఉద్యోగాలు రాలేదు. ఈరోజు పాలేరు పని చేసుకునే పరిస్థితి తీసుకొచ్చినారు వీళ్ళు. కాబట్టి అందుకే మేము అన్నిటికీ నోటిఫికేషన్స్ ఇస్తున్నాం. కానిస్టేబుల్ నోటిఫికేషన్స్, టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ కూడా బయటకు వస్తుంది. మా పిల్లలందరికీ ఉద్యోగాలు కావాలి. నీళ్లు, నిధులు, నియామకాలు అన్నారు. ఎక్కడుంది నీళ్ళు? ఎక్కడున్నాయి? ఈరోజు మేడిగడ్డ చూస్తే తెలుస్తుంది, కాళేశ్వరం పర్రెలు చూస్తే తెలుస్తుంది. ఇన్ని కమిషన్లు తరతరాలు తినే అంత మాట్లాడతారు. ప్రోటోకాల్ గురించి మాట్లాడతారు. ప్రోటోకాల్ నేను మాట్లాడతాను. మా సీఎం అన్న కొడుకు భద్రాచలానికి ఏ విధంగా తీసుకెళ్ళినాడు పట్టుబట్టలు, ప్రోటోకాల్ మాట్లాడతారు. మరి కేటీఆర్ ఏం జవాబు చెప్తాడు? గుంత కనిపిస్తే 1000 ఇస్తానన్నాడు. 1000 ఇవ్వకపోగా ఈరోజు దౌర్జన్యానికి ఎగబడుతున్నారు. గుండాయిజంకి అందరికీ చెక్కు పెడుతుంది, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో చెక్కు పెడుతుంది. అతి రతి మహావీరులు ఉన్నారు ఇక్కడ. రేవంత్ రెడ్డి గారు కాకుండా భట్టి విక్రమార్క గారు ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, కోమటి రెడ్డి గారు ఉన్నారు. ఇంకా సిగ్గు లేకుండా మేమందరం state government of India పిలిస్తే మేము వెళ్ళి ఈ ప్రాజెక్ట్స్ గురించి మాట్లాడమని అబద్ధాలు ఆడుతున్నారు. ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే రావాలి అసెంబ్లీకి. ఇంట్లో కూర్చొని నల్గొండ సభల్లో మాట్లాడడం గొప్పతనం కాదు. ఒక మగవాడు ధైర్యం ఉండాలి. గట్టున్న సీఎం అన్నాడు, అమరవీరుల గురించి మాట్లాడాడు. అమరవీరులకి ఏం చేశారు? 200 స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నాం, 25,000 పెన్షన్ ఇస్తున్నాం. మేం చేస్తున్నాం న్యాయం, వాళ్ళు చేయలేదు. ఈరోజు నిరుద్యోగులందరూ కూడా చెక్కు పెట్టేసి పక్కన పడేసి ఉద్యోగాలు ఇవ్వకుండా ఈరోజు బజ్జీలు పకోడీలు తలాయించుకోమని చెప్తాడా ప్రధానమంత్రి? ఇదేనా మన చిత్తశుద్ధి? ఎన్ని కోట్ల ఉద్యోగాలు ఇచ్చారని అడుగుతున్నా. ప్రధానమంత్రికి కానీ ముఖ్యమంత్రిగా ఉన్న ఎక్స్ ముఖ్యమంత్రిగా కేసీఆర్ కానీ చిత్తశుద్ధి లేకుండా కాబట్టి మహిళలు ఆలోచిస్తున్నారు. 100% రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతానని చెప్తున్నారు. ఎన్ని రాజకీయాలు చేసినా బస్ ఫ్రీ ఆగదు, 500 ఉన్నారు. కానీ ఈసారి మహిళలు ఓటు బ్యాంక్ అమ్ముకోకుండా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. దోచుకున్న సొమ్ము.
చాలా ఉంది కాబట్టి పంచి పెడతారు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ. ఈరోజు ఆ డబ్బులు తీసుకోవాలని చెప్తున్నాం మా చెల్లెళ్ళకు కూడా. ఓటు మాత్రం కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని అడుగుతున్నారు. ఎందుకు చెప్తున్నాం ఇదంటే, గతంలో మీరు చూసినట్టయితే బీసీ బంధువే కానీ, మహిళా బంధువే కానీ, దళిత బంధువు పైన కానీ, డబల్ బెడ్రూమ్లే కానీ, వాళ్ళ మేనిఫెస్టో పెట్టిన దళిత ముఖ్యమంత్రి కానీ ఏది కూడా ప్రాపర్ ఇంప్లిమెంటేషన్ చేయలేదు. సిగ్గు లేకుండా మాట్లాడుతున్న బీఆర్ఎస్ నాయకులు ఈరోజు అసెంబ్లీలో మాకే సిగ్గు అనిపిస్తుంది ఏం మాట్లాడుతున్నారని. ప్రతిపక్షంలో కూర్చున్నా కూడా ఈరోజు మాకే ఉంది, ఈరోజు మేమే రూలింగ్లో ఉన్నాం అన్నట్టు మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు? మైండ్ దొబ్బింది అందరికీ. ఎక్కడ కూడా మహిళలకు పెద్దపీట వేయని బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ మేము ఖండిస్తున్నాం. ఈరోజు జిఎస్టీల పేరు మీద దోసుకు తింటున్నారు. పెరిగిన నిత్యావసర సరుకుల ధరలే కానీ, ఈరోజు మీరు చూసినట్టయితే పెట్రోల్ డీజిల్ ధరలే కానీ, గ్యాస్ ధరలే కానీ 1100 పై చిలుకుంది, 1150 1200 వరకు. సబ్సిడీ అడిగితే మహిళా కాంగ్రెస్ గొడవ చేస్తే, ఆ రోజు ధర్నా చేస్తే ఈడ్చుకెళ్ళి పోలీస్ స్టేషన్లో వేశారు. సబ్సిడీ ఇవ్వకపోగా.